పవన్ కళ్యాణ్ జనసేన అనేది ఒక అద్భుతమైన సస్టైనబిలిటీని సాధించిందని చెప్పాలి. దాని గాజు గ్లాసు గుర్తు దాని పరమైంది. అధికార పార్టీ అంటే గుర్తింపు పొందిన పార్టీగా ఈసీ దాన్ని ప్రకటించడం అనేది మంగళవారం పూట మంగళకరంగా మంగళగిరిలోని జనసేన కార్యాలయానికి తాకీదు రావడం అనేది ఒక అద్భుతమైన ఫీటు. ఇది భవిష్యత్తుకి నాంది. వచ్చే రోజుల్లో ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ కాబోతుడు అనడానికి ఒక నిదర్శనంగా ఇది మారింది. పవన్ కళ్యాణ్ నిలబడ్డట్టే ఇంకా లెక్క. ఇంకా అతని యొక్క రాజకీయ జీవితానికైతే ఎలాంటి అడ్డంకి లేదు. వచ్చే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని శాసించినా శాసిస్తాడని చెప్పాలి. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి. ఏవి అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తే సోకాల్డ్గా ఉంటుంది అని, ఆ తర్వాత లోకేష్ అనేవాడు, తర్వాత అతను ఎలా కటువుగా ఉంటాడో అన్న అనుమానాలు, ఇంకా షర్మిల, వీళ్ళందరి మధ్యలో కొద్దిగా పవన్ కళ్యాణ్ కొద్దిగా మనసున్నోడు, కొద్దిగా మంచోడు అనే ఒక పేరు కానీ ఆల్రెడీ ఉంది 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 ఆ తర్వాత కూడా వస్తుంది.
ఉమ్, వస్తున్నది. ఇప్పుడిప్పుడు వస్తున్నది.
కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క భవిష్యత్తుకి స్థిరపడింది భవిష్యత్తు.
దూ దూ దూకుడు ఎక్కువ.
ఇక గుర్తింపు పొందింది పార్టీ. ఒక సమయంలో ఈ గాజు గ్లాసుని తీసేసి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చారు. బద్వేలు ఉప ఎన్నికల ద్వారా అక్కడ పాల్గొనకపోవడం ద్వారా ఈ గాజు గ్లాసు గుర్తింపు కోల్పోయింది. వాళ్ళకి వీళ్ళకి కట్టబెడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు స్థిరంగా ఈ గాజు గ్లాసు అనేది పార్టీతోనే ఉండడం, పవన్ కళ్యాణ్ పార్టీ కూడా వందకు వంద శాతం ఉత్తీర్ణత శాతాన్ని నమోదు చేసి అద్భుతమైన గుర్తింపు కలిగిన పార్టీగా ముద్రపడడం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇది జనసేనకి తిరుగులేని భవితవ్యాన్ని సూచిస్తోంది.